రేవంత్ రెడ్డి గారు శిల్పకళా వేదికగా ఉపాధ్యాయుల దినోత్సవం రోజు, ఉపాధ్యాయులకు అవార్డులు ప్రదానం రోజు ఆయన వాగ్దానాలు వివరించిండు. విద్యాశాఖ తన వద్ద ఉండడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే,
ముఖ్యమంత్రిగా మీ సోదరుడుగా విద్యాశాఖను నా దగ్గర పెట్టుకున్నా. ఎందుకు అని అంటే విద్యాశాఖ నాకు దగ్గరగా ఉండాలి, ప్రాధాన్యత అత్యంత ప్రాధాన్యత కూడుకున్న శాఖ అని చెప్పి ఈ శాఖలో నిర్ణయాలు తీసుకోవాలి అని అంటే ప్రతిసారి నేను ఎవరినో మంత్రిని పిలిచి అధికారులను పిలిచి సమీక్ష చేసి ఆదేశాలు ఇస్తే ట్రాన్స్మిషన్ లాస్ ఉంటుందని చెప్పి ఈ శాఖను నా దగ్గరనే పెట్టుకున్నా, నేనే స్వయంగా పర్యవేక్షిస్తున్నా.
కానీ ప్రస్తుతం చూస్తున్నట్టయితే గ్రౌండ్ లెవెల్గా తిరిగే వ్యక్తి లేనప్పుడు ఆ విద్యారంగం, విద్యాశాఖ ఏ విధంగా గొప్ప స్థాయికి వెళ్తుంది? ఈరోజు విద్యార్థులు పాఠశాల విద్య నుంచి మొదలు పెడితే ఉన్నత విద్య వరకు ప్రతి ప్రతి ఒక్క విద్యార్థి ప్రతి ఒక్క సెక్టర్లో ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు, ఏ విధంగా కష్టాలు పడుతున్నారు, ఫుడ్ పాయిజన్లు ఈ విధంగా, ఫీజుల దోపిడీ ఏ విధంగా ఉన్నది, ఇవన్నిటిపైన మాట్లాడాలంటే దానిపైన సమీక్ష చేసే అధికారులు లేనప్పుడు, ఇతనికి సమయం దొరికినప్పుడు దానిపైన సమీక్ష చేసే వ్యక్తి ఒక మంత్రిగా ఉంటే దానికి సరిపోద్ది. కానీ రేవంత్ రెడ్డి గారు ప్రతి విద్యార్థికి అన్ని తానే తోడుగా ఉంటా, ఆసడగా నిలబడతా అని వాగ్దానాలు చేస్తూ సభలకు పరిమితం అవుతున్నాడు తప్ప ఈ రోజు ఇంజనీరింగ్ సీట్లలో, ఇంజనీరింగ్ విద్యార్థులలో ఫీజుల దోపిడీ ఏ విధంగా అవుతుంది, ఈ సంవత్సరం ఇంజనీరింగ్ ఫీజులు పెంచుకోమని ఒకవైపు ఆ ఫీజుల యాక్టింగ్ కమిటీని నిర్ణయించకుండానే దాన్ని నిర్ణయించిందని ప్రభుత్వం ఈరోజు చెప్పి ఇంజనీరింగ్ విద్యార్థుల నుంచి వేలాది లక్షలాది ఫీజులు వసూలు చేస్తున్నా కానీ దానిపైన అధికారులు కానీ మంత్రులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎవరు స్పందించని పరిస్థితి రాష్ట్రంలో ఉన్నది. స్వయంగా ముఖ్యమంత్రి వద్ద ఉన్నా కానీ మీరు ఒక హైయర్ ఎడ్యుకేషన్, ఇంజనీరింగ్ విద్య, మెడికల్ విద్య ప్రతి ఒక్క సెక్టర్లో ఈరోజు ఫీజుల పైన అవగాహన లేకుండా ఫీజులు ఇష్టం ఉన్నట్టు పెంచుకుంటూ వెళ్తే ఆ దోపిడీ అరికట్టే వ్యక్తులు లేనప్పుడు దానికి ఎవరు దానిపైన సమాధానం చెప్తారు? సామాన్యునికి విద్య అందాలంటే అది ఖచ్చితంగా వెనకడుగు వేయాల్సిన పరిస్థితి రాష్ట్రంలో ఉన్నది. ప్రతి సామాన్యునికి ఈరోజు విద్య అందడమే ఇందిరమ్మ కళ అన్న అంటున్న రేవంత్ రెడ్డి ఆ కళల్ని సాకారం చేయడంలో పూర్తి విఫలమవుతున్నారు. ఈరోజు ఫీజుల నియంత్రణలో ఏమాత్రం కూడా ప్రభుత్వం ముందడుగు అడిగట్లేదు. కాబట్టి రేవంత్ రెడ్డి ఇప్పటికైనా ఆయన ఆలోచనలు ఈరోజు ఏమాత్రం కూడా ఆకర్షించడానికి మాత్రమే పనిచేస్తున్నాయి తప్ప ఆచరణలో ఉండడానికి మాత్రం ఏ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా పనిచేయట్లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు బడికి వెళ్ళే చిన్న పిల్లల నుంచి మొదలు పెడితే ఈరోజు యూనివర్సిటీలో చదువుకున్న ప్రతి ఒక్క పౌరుని వరకు ఈరోజు సమస్యలతో స్వాగతం పలుకుతున్నారు. సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సుతో ఇబ్బంది పడుతున్నారు. ఇవన్నిటిపైన రేవంత్ రెడ్డి ఆలోచించాలి, ఇవన్నిటిపైన సమాధానాలు చెప్పాలి, ఇవన్నిటిని పరిష్కరించాలి. విద్యార్థులు కేవలం ఆట బొమ్మలుగా మార్చకుండా వారి సమస్యలు భావి భారతదేశాన్ని గొప్ప స్థాయిలో నిలబెట్టే విధంగా రేవంత్ రెడ్డి సర్కారు పనిచేయాలని కోరుకుంటూ తెలంగాణ రాష్ట్రాన్ని విద్యాశాఖ మంత్రిని నియమించాలి.